శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. మనం ఈరోజు శ్రీ స్వామి సమర్థ అక్కల్కోట మహారాజ్ వారి చరిత్ర చదువుకుంటున్నాం. రచన పూజ్య శ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం మూడో అధ్యాయం నిన్న మొదలుపెట్టాం. మనం శ్రీ అక్కలకోట మహారాజు వారి చరిత్ర మూడో అధ్యాయం. నిన్న మనం ఏం చెప్పుకున్నామంటే ఇతర దత్తావతారాలకును శ్రీ అక్కలకోట మహారాజుకి ఎలా స్వల్పమైన తేడాలు ఏమున్నాయి అన్నది మాస్టర్ గారు ఇక్కడ చెప్పారు. ఉదాహరణకి శ్రీ నృసింహ సరస్వతి స్వామి సన్యాసి వేషంలో ఉండేవారు. కానీ స్వామికి అలాంటి ఆశ్రమ చిహ్నాలు ఏమీ లేవు. అంత మాత్రాన శ్రీ స్వామి సన్యాసి కారని కాదు. సన్యాసం అనేక విధాలుగా ఉంటుంది. వాటిలో పరమహంస, తురీయాతీత, అవధూత సాంప్రదాయాల్లో దండము, కమండలము, కాషాయము మొదలైన నియమాల ఆవశ్యకత లేదు అని చెప్పి మాస్టర్ గారు ఇక్కడ ప్రస్తావించడం జరిగిందనమాట. అంటే బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ సన్యాసాశ్రమాల నాలుగిటికి అతీతులు అవడం చేత ఈ నాలుగిటిలో ఏ ఆశ్రమం యొక్క నిబంధనలు వారికి చెందవు. శ్రీ స్వామి ఆ కోవకు చెందినవారు అని చెప్పారు. అంటే స్వామి వీటి ఏ నిబంధనలు ఆయనకి లేవన్నమాట. అయినా సరే ఈయన సన్యాసాశ్రమానికి చెందినవారు అనమాట. అంటే ఇంకా పై స్థితి ఆయన వీటన్నిటికీ అతీతులు అని చెప్పి చెప్తున్నారనమాట. శ్రీపాద శ్రీ వల్లభ స్వామి, శ్రీ నృసింహ సరస్వతి స్వామి, శ్రీ మాణిక్య ప్రభు ఈ ముగ్గురు శ్రీ స్వామికి ముందున్న దత్తావతారాలు. ఈ ముగ్గురికైనా స్వామికి ఉన్న తేడా ఏంటంటే ఈ ముగ్గురు ఏమో శాంతగుణ ప్రధానంగా ఉంటారు, కానీ స్వామిలో మాత్రం రుద్రాంశం ప్రధానంగా ఉండేదట. అంటే కొంచెం ఆయన ఆగ్రహంగా ఉండేవారట, రుద్రాంశం ప్రధానంగా ఉండేట. అందుకే కొంతమంది స్వామిని రుద్రావతారంగా కూడా భావించేవారు. అయితే ఈ రుద్రాంశం అనేది ఎలా ఉండేదంటే స్వామిలో నిర్వహించవలసిన జగత్ కళ్యాణ కార్యక్రమాన్ని అనుసరించి స్వామిలో రుద్రాంశం ప్రత్యేకంగా వ్యక్తం కావాల్సి వచ్చిందే కానీ వారి ఆంతర్యంలో మాత్రం వారు శాంతమూర్తి అన్నమాట. ఆయన త్రిమూర్త్ర త్రిమూ త్రిమూర్త్యాత్మకుడైన శుద్ధ జ్ఞానమూర్తి. స్వామి రూపంలో చాలా ప్రత్యేకత ఉండేది అని చెప్పి చెప్పుకున్నాం అన్నమాట. ఆయన వర్ణన కూడా ఒక శిష్యుడు చెప్పిన దాన్ని చెప్పుకున్నాం. ఆయన ఎప్పుడు బ్రహ్మానందంలో మునిగి ఉండేవారు. ఆయన వయోవృద్ధులైనా సరే అవధూత అయినప్పటికీ శరీరం ముడతలు పడకుండా ఎప్పుడూ యవ్వనంలోనే ఉండేవారట. ఆయనకు భయము సంకోచం లేవుట.
వారు సర్వజ్ఞులైనప్పటికీ అలా కనిపించేవారు కారట. వారి చేష్టలు పసిపిల్లల చేష్టల వలె ఉండేవిట. ఆయన మాటలు ప్రేమతో నిండి మధురంగా ఉండేవిట. ఎప్పుడూ ఆనందంలో మునిగి ఉండట అన్న ఉన్మత్త అవస్థలో ఉన్న స్వామి ఎవరిని లక్ష్య పెట్టేవారు కాదు. అందువలన సామాన్య ప్రజలు ఆయనలోని గొప్పతనాన్ని గుర్తించడం చాలా కష్టమయ్యేది. ఆయన శరీరం చాలా పొడవుగా ఉండేట, ఆజాన బాహుట, పెద్ద బొజ్జు ఉండేట, విశాలమైన భుజాలు ఉండేవిట. తీవ్రమైన దృష్టి గల ఆయన స్ఫురద్రూపిట, శరీర ఛాయ గోధుమ వన్నెట, చెవులు చాలా పెద్దవిగా ఉండేవిట, చెవి అడుగు భాగం చాలా పలుచగా ఉండి ప్రతి చిన్న కదలికకు బాగా కదులుతూ ఉండేదని, పెద్ద మొగం, విశాలమైన నుదురు, నెరిసిన కనుబొమ్మలు ఉండేవిట. ఆయన శరీరం గులాబీ పువ్వులే మృదువుగా ఉన్న చాలా ప్రాచీనంగాను శక్తివంతంగాను కనిపించేదని, పాదాలు పొడుగ్గా ఉండేవిట, ముఖాన్న తిలకం ఉండేట, ఎప్పుడూ కౌపీనం ధరించేవారు. అందమైన పలువరుస, లోతైన బొడ్డు, మెడలో స్ఫటికము, తులసి రుద్రాక్షమాలలు, చెవులకు ప్రవళాలు పొదిగిన బంగారపు కొండలాలు ఉండేవి అనేసి స్వామి స్వామి యొక్క వర్ణన మనము నిన్న మనం చెప్పుకున్నాము. ఆయన ఇంకా ఆయన మాటలు ఎవరికీ అర్థమయ్యేవి కావని చెప్పి చెప్పుకున్నాము. ఒక్కొక్కప్పుడు ఆయన వేద మంత్రాలు, శ్లోకాలు, భజన కీర్తనలు ఆయన నోటి నుండి వెలువడుతూ ఉండేవి. ఆయన రాళ్లతోనూ చెట్లతోనూ కూడా నా నుండి నీకేం కావాలి అంటూ మాట్లాడుతూ ఉండేవారు అని చెప్పి కూడా చెప్పుకున్నాం. ఆయన ఒక్కొక్క వాక్యాన్ని మూడేసార్లు పలికేవారని చెప్పి కూడా చెప్పుకున్నాం. ఆయన మరాఠీలోను హిందీ హిందీలోనూ మాట్లాడుతుండేవారు. తరచూ చాలా చెడ్డ భాష, తిట్లు, బూతులు కూడా ఉండేవిట సాయినాథులు వారిలాగానే. ఆయనకి హిందూ ముస్లిం అన్న భేదం లేదు. ఇక్కడ కూడా బాబానే మనకి కనిపిస్తూ ఉంటారు. తరచూ ఆ ఊళ్ళో ఉన్న షేర్ నూరుద్దీన్ దర్గా, ఖాజాఫీర్ దర్గాలతో పాటు ఊర్లోని ఇతర ఆలయాల్లో కూడా ఆయన కూర్చుండేవారు అన్నమాట. శ్రీ స్వామికి నియమిత దినచర్య అంటూ ఏమీ లేదు. నిత్యము స్నానము, వేషధారణలు కూడా ఉండేవి కాదు. ఆయనకు బుద్ధి పుట్టినప్పుడు భక్తుల్ని స్నానం చేయించమని అడిగి అడిగేవారు అనమాట. ఒక్కొక్క ఒక్కొక్కప్పుడు ఒంటికి గంధం రాయించుకుని హారతిప్పించుకునేవారు. ఆయన కొన్ని వారాలకు సైతము స్నానం చేసేవారు కాదు. ఇది ఇక్కడ కూడా మనకి బాబానే గుర్తొస్తారు. ఒక్కొక్కసారి ఏమో శ్మశానం దగ్గర ఉండేవారు, ఒక్కొక్కసారి రాజభవనం వరకు ఆయన తోచిన చోట ఎక్కడంటే అక్కడ ఉండేవారు అనమాట. తనకు మడి ఆచారాలు, పట్టుబట్ట అవసరం లేకపోయినా భక్తులు చాలామందిని మాత్రం ఆ నియమాలు పాటించమని చెప్పేవారు. ఆయనకు అవసరం లేకపోయినా భక్తులు మాత్రం పాటించండి నియమాలు అని చెప్పి చెప్పేవారు అనమాట. ఆయనతో నడిచే నడవడం అంటే చాలా కష్టంగా ఉండేది. ఆయన చాలా ఫాస్ట్గా నడిచేవారటండి.
చిన్నపిల్లలతో కలిసిపోయి ఆడుతూ ఉండేవారు అనమాట. ఆయన హుక్కా పీల్చడం మొదలు పెడితే చాలాసేపు అందులో లీనమైపోయేవారు. ఒకసారి ఉన్మత్తావస్థలో ఒక దర్గాను కొట్టారట, దాని ముక్క విరిగిందట. ఆ ఊరిలోని మహమ్మదీయులందరూ కోపం వచ్చి ఆయన కొట్టడానికి జట్టుగా ఆయన మీదకి బయలుదేరితే ఆ వార్త విన్న స్వామి ఏమీ చలించలేట. ఆయన కొట్టడానికి వచ్చారట. అక్కడ ఉన్న ఒక భక్తుని పిలిచి అక్కడ ఉన్న ఒక నల్ల కుక్కను నేలకేసి గట్టిగా అదిమి పెట్టమన్నారట. ఇదంతా కూడా నేను చెప్పుకున్నాం. అంతట్లో ఆ ముస్లింల ఇండ్లలో చాలా విపత్తులు కలిగాయట. వాటిని పరిష్కరించుకోవడానికి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు ఇళ్ళకి. కొంతసేపటికి ఒక ముస్లిం వృద్ధుడు తక్కిన వారందరినీ సమే సమావేశపరిచి ఎవరైతే స్వామిని కొట్టడానికి అక్కడికి వస్తున్నారో వాళ్ళందరినీ సమావేశపరిచి శ్రీ స్వామి గొప్ప ఔలియా అంటే ఆయన ఒక సిద్ధపురుషుడు అని చెప్పి ఆయనతో జోక్యం పెట్టుకోవద్దని తగదని వారించి వాళ్ళని వెనక్కి పంపించాడనమాట. స్వామికి కుక్కలన్నా ఆవులన్నా మహా ఆపేక్ష. కాషాయ రంగు పువ్వులంటే చాలా ఇష్టం. ఆయనకి తినుబండరాల్లో జంతికలు, లడ్డు, ఉల్లిపాయ కూర అంటే ఎక్కువ ఇష్టం అన్నమాట. కాకపోతే ఆయన ఏ నియమాలు పాటించకపోయినా ఆయనకి నిత్యకృత్యం మాత్రం ఒకటి మాత్రం ఉండేదట. ప్రతి ఉదయము తప్పక విధిగా రెండుసార్లు ఆచమనం చేసేవారట. అన్నం కూర ఎవరైనా అన్నం కూడా ఎవరైనా తినిపించవలసి వచ్చేది. ఒక్కొక్కప్పుడు స్వామి పిస పసిపిల్లవాడ వల్లే మారాం చేస్తే భక్తులు ఎంతో ఓర్పుతోనూ యుక్తితోనూ లాలించి అన్నం తినిపించవలసి వచ్చేది. నిద్రపోయేటప్పుడు మొగం నిండా ముసుగు పెట్టుకుని పొడుగున ఏదో ఒకటి మాట్లాడుతూ నిద్రించేవారట. అంటే చిన్నపిల్లల్లాగా ఒక్కొక్కసారి ఆయన చేష్టలు అట్లా ఉండేవట. చాలా స్వల్పకాలం మాత్రమే గుర్రు పెట్టి నిద్రపోయేవారు. ఇక్కడ వరకు చెప్పుకున్నామండి. ఇవాళ మిగిలింది మనం చదువుకుందాం. స్వామి దర్శనానికి రోజు రెండు మూడు వేల మంది జనం వచ్చి పోతుండేవారు. భజనలు కీర్తనలు జరుగుతుండేవి. భక్తులు రుచికరమైన పదార్థాలెన్నో తీసుకొచ్చి సమర్పించినా ఎప్పుడో కానీ ఆయన వాటిని తినేవారు కాదు. ఒకసారి రకరకాల పిండి వంటలు ముందు పెట్టుకుని స్వామి కూర్చుని ఉండగా చూచిన ఒక భక్తుడు సందేహం కలిగిందా, ఇది కూడా చెప్పుకున్నాం మనం. నిజమైన సాధువుకు రుచికరమైన పదార్థాల మీద మక్కువెందుకు అని. కానీ అతనికి తన భావాన్ని వెల్లుబుచ్చేందుకు ధైర్యం లేకపోయింది. ఏమిటి స్వామి మంచి రుచికరమైన తినుబండరాల మీద మక్కువ ఏమిటి అనుకున్నట్టు ఒక అతను. అందరూ తీసుకొచ్చి అక్కడ పెట్టేవాళ్ళు, కానీ స్వామికి తెలియనిదేమున్నది? వెంటనే ఆ తినుబండరాలను అవతల పారేశారు స్వామి. తరువాత రెండు సేర్ల పచ్చిమిరపకాయలు తెప్పించి వాటిని తిని నీరు త్రాగి కూర్చున్నారు స్వామి. అది ఆ భక్తుని సందేహానికి వారి సమాధానం అన్నమాట. స్వామి ఒక్కొక్కప్పుడు తినుబండరాలతో చిన్న చిన్న చిన్నపిల్లల్లాగా ఆడుకునేవారు. విగ్రహాల చాటున పప్పులు, మిఠాయిలు, రాళ్ళు, గోళీలు దాచుకునేవారట. తర్వాత ఇంకా మనం ఏం చెప్పుకున్నామంటే చాలామంది విదేశీయులు కూడా వచ్చారని ఒక విదేశీయుడితో స్వామి అంటారు, ఎన్ని వేల మంది కళ్ళకు శస్త్రచికిత్స చేసి ఉంటావు అంటారు. స్వామి సర్వజ్ఞత్వాన్ని చూసి ముగ్ధుడే రిటైర్ అయిన తర్వాత ఆ యూదు తన జీవిత శేషమంతా అక్కలకోటలోనే గడిపాడు, స్వామి సేవలో గడిపాడు అనమాట. ఇక్కడి నుంచి చెప్పుకోవాలండి మనం. ఒక్కొక్కప్పుడు స్వామి తన దర్శనార్థం కానీ పరీక్షించడానికి కానీ వచ్చిన వేద పండితులతోనూ లేక నిరక్షర నిరక్ష నిరక్షరక్షకులైన పేదపల్లె జనులతోనూ ఎవరికి తగ్గ స్థాయిలో వారితో చర్చించేవారు. ఎవరు స్వామి దర్శనానికి వచ్చినా, పరీక్షించడానికి వచ్చిన వే వేద పండితులైనా, నిరక్షరాసులైన పెద్ద పేద ప్రజల జనులైనా ఎవరి స్థాయిలో వాళ్ళతో మాట్లాడేవారటండి. మంచి వేద పండితులు వస్తే వాళ్ళు పరీక్షించడానికి ఎవరైనా వేద పండితులు వస్తే వాళ్ళ స్థాయిలో వాళ్ళతో మాట్లాడేవారట. నిరక్షరాసులైన జనులు, పల్లె ప్రజలు అలాంటి వాళ్ళు వస్తే వాళ్ళ స్థాయిలో వాళ్ళతో మాట్లాడేవారట. ఎవరి స్థాయిలో వాళ్ళతోటి స్వామి మాట్లాడేవారట. పద్దెనిమిది వందల డెబ్బైలో బొంబాయి నుండి ఒక బ్రహ్మచారి బాబా కొద్దిమంది శిష్యులతో అక్కలకోట చేరాడు. బ్రహ్మచారి బాబా కొద్దిమంది శిష్యులతో అక్కలకోట చేరాడు. బొంబాయి నుంచిట ఒక బ్రహ్మచారి బాబా కొద్దిమంది శిష్యులతో అక్కలకోట వచ్చాట. దర్శనానంతరం బ్రహ్మచారి బాబా బసకు చేరి వంట చేసుకుంటూ తన శిష్యులను బెల్లం కొనుక్కురమ్మని బజారుకు పంపాడు. సరే, బజారుకు వెళ్ళమని బెల్లం తీసుకురండి అని చెప్పి తమ శిష్యుల్ని బజారుకు పంపాట. అదే సమయానికి చోళప్ప మఠంలో కూర్చుని ఉన్న స్వామి ఆ వెధవ లక్కు నాకు పెట్టకుండా బెల్లం తింటున్నాడు అంటూ మారాం చేయడం మొదలుపెట్టారు. వెంటనే స్వామి చోళప్ప మఠంలో ఉన్నారట. అక్కడ కూర్చున్న స్వామి ఆ వెధవ లక్కు నాకు పెట్టకుండా బెల్లం తింటున్నాడు అంటూ మారాం చేయడం మొదలుపెట్టారట. స్వామి మాటల్లో ఎంత నిజముందో పరీక్షించే అవకాశం కలిగినందుకు సంతోషిస్తూ మంజ్రేకర్ అను భక్తుడు ఒకడు పరుగున బజారుకు వెళ్ళాడు. స్వామి చెప్పింది అక్షరాలా నిజమైంది. బ్రహ్మచారి బాబా శిష్యుడు లక్కు పెద్ద బెల్లం ముక్క చప్పరిస్తూ ఇంటికి వెడుతున్నాడు. మంజ్రేకర్ చెప్పిన వార్త విని లక్కు పరుగున వెళ్ళి స్వామి పాదాల మీద పడి క్షమాపణ వేడుకున్నాడు. అక్కడ బ్రహ్మచారి బాబాకి తెలియకపోయినా ఇక్కడ ఈయన తెలుసు. బ్రహ్మచారి బాబా శిష్యుని పంపించారు బెల్లం తీసుకురమ్మని. ఆ శిష్యుడు ఏం చేశాడు, వచ్చేదారిలో ఆ బెల్లం ముక్క తీసుకుని ఒక చిన్నది చప్పరించుకుంటూ వస్తున్నట్ట. వెంటనే స్వామి ఏం చేశారు, ఇక్కడ కూర్చున్న స్వామికి తెలిసింది ఆ విషయం, ఆయనకి తెలియకపోయినా బ్రహ్మచారి బాబాకి తెలియకపోయినా ఈ స్వామి ఏమన్నట్ట, మఠంలో కూర్చున్న స్వామి ఆ వెధవ లక్కు నాకు బెల్లం నాకు పెట్టకుండా బెల్లం తింటున్నాడు అంటూ మారాం చేయడం మొదలుపెట్టారట. అది విన్న మంజ్రేకర్ అనే భక్తుడు ఒకడు పరుగున వెళ్ళి చూద్దాం అసలు మనకి స్వామిని ఎంత స్వామి మాటలు ఎంత నిజం ఉందో పరీక్షించే అవకాశం వచ్చిందని చెప్పి సంతోషిస్తూ మంజ్రేకర్ అన్న భక్తుడు ఒకడు పరుగున బజారుకు వెళ్ళేట. స్వామి చెప్పింది అక్షరాల నిజమైందిట అండి. బ్రహ్మచారి బాబా శిష్యుడు ఆ లక్కూటండి పెద్ద బెల్లం ముక్క చప్పరిస్తూ ఇంటికి వెడుతున్నట్ట. మంజ్రేకర్ చెప్పిన వార్త విని లక్కు పరుగున వెళ్ళి మంజ్రేకర్ వెంటనే చెప్పట, స్వామి ఇట్లా అన్నారు, నువ్వు బెల్లం ముక్క చప్పరిస్తూ వస్తున్నావు కదా, ఈ విషయం స్వామికి తెలిసిపోయింది అని చెప్పారట. అప్పుడు లక్కు పరుగున వెళ్ళి స్వామి పాదాల మీద పడి క్షమాపణ వేడుకున్నాడు. అప్పటి నుండి దైవానికి నివేదన పెట్టకుండా ఏదీ తినకూడదని, జిహ్వచాపల్యాన్ని అరికట్టడం సాధారణ సాధ సాధనకెంతో అవసరమని అనేక సార్లు బ్రహ్మచారి బాబా చెప్పిన మాట లక్కు మనసులో ఈ సంఘటనలో చాలా బలంగా నాటుకుపోయింది. అప్పుడు అలా జరిగితే కానీ బ్రహ్మచారి బాబా గారు చెప్పిన విషయం ఇతని మనసులో నాటుకోలేదటండి. అప్పుడు అలా జరిగినప్పుడు అతని మనసులో నాటుకుందట. ఏమనట, అప్పటి నుండి దైవానికి నివేదన పెట్టకుండా ఏదీ తినకూడదని బాబా చెప్పినట్టు అనమాట. జిహ్వచాపల్యాన్ని అరికట్టడం సాధనకి ఎంతో అవసరమని అనేక సార్లు బ్రహ్మచారి బాబా చెప్పిన మాట లక్కు మనసులో ఈ సంఘటన వలన చాలా బలంగా నాటుకుపోయింది. ఈ నియమం యొక్క ఆవశ్యకతతో పాటు శ్రీ స్వామి యొక్క సర్వజ్ఞత్వం కూడా అతనికి మరవరాని విషయం అయింది. ఈ నియమ ఈ నియమంతో పాటు ఆవశ్యకతతో పాటు స్వామి యొక్క సర్వజ్ఞత్వం, స్వామికి అన్నీ తెలుసునన్న సర్వజ్ఞత్వం కూడా అతనికి మరువరాని విషయం అయ్యిందట. అక్కల్కోట రాజస్థానంలో పనిచేసే కొండు నాన్న శ్రీ స్వామి భక్తుట్టండి. ఒక ఉదయం స్నానానికి కొండు నాన్న ఒక తోటలోని బావి దగ్గరకు వెళ్ళాడు. ఆ తోట కాపలా మనిషి పేరు బమ్ నానా బమ్ నానాను బమ్ నానాను తిట్టి మెడబట్టి తోటలోంచి బయటకు గెంటించాడు. అంత చిన్న నేరానికి అంత పెద్ద శిక్ష విధించినందుకు ఖిన్నుడై నానా మనసులోనే స్వామికి మొరపెట్టుకున్నాడు. మరుక్షణమే స్వామి నానాకు కబురు పెట్టి కబురు పెట్టి జరిగినదంతా సానుభూతితో విన్నారు. ఆ తరువాత కొన్నాళ్లకు తన పర్యటనలో స్వామి ఆ తోటమాలి నివసించే బంగళాకు వచ్చారు. బమ్ స్వామికి నమస్కరించి కూర్చోమని ఆసనం మీద ఆహ్వానించారు. ఆ తోటమాలిని మళ్ళీ చూద్దామండి. అక్కలకోట రాజస్థానంలో పనిచేసే కొండు నాన్న శ్రీ స్వామి భక్తుట్టండి. ఒక ఉదయం స్నానానికి కొండు నాన్న ఒక తోటలోని బావి దగ్గరికి వెళ్ళేటండి. ఆ తోటలో బావి దగ్గరికి వెళ్ళినందుకని చెప్పేసి ఆ బొమ్మ నానాన్ని తిట్టి మెడబట్టి ఆ చిన్నదానికండి ఆ తోటలో బావి దగ్గరికి వెళ్ళాడని చెప్పేసి నానా అన్నతను ఈ స్వామి భక్తుడు అనమాట ఆ తోట మళ్ళీ. అందుకని చెప్పేసి ఆ పనిచేసే అతనండి అక్కడ అక్కడికి వెళ్ళాడని చెప్పేసి ఈ బొమ్మ ఏం చేసేట, తిట్టి మెడబెట్టి తోటలో నుంచి బయటకు గెంటించేట. అంత చిన్న నేరానికే, అంటే అంత స్నానం చేసినందుకే అతనికి అంత పెద్ద శిక్ష విధించినందుకు ఖిన్నుడై నానా మనసులోనే స్వామికి మొరబెట్టుకున్నాడు. మనసులో చాలా బాధపడ్డట, నేను స్నానం చేసినందుకే నన్ను అక్కడి నుంచి బయటకు గెంటించేశాడు పనిలో నుంచి అని చెప్పి మొరపెట్టుకున్నట్ట. మరుక్షణమే స్వామి నానాకు కబురు పెట్టి జరిగిందంతా సానుభూతితో విన్నారు. మరుక్షణమే నానాకు కబురు పెట్టారట. ఏం జరిగింది ఏంటని అడిగితే నానా అంతా చెప్పాట, విన్నారట స్వామి.
ఆ తరువాత కొన్నాళ్లకు తన పర్యటనలో స్వామి ఆ తోటమాలి నివసించి బంగళాకు వచ్చారు. ఆ తర్వాత కొంతకాలానికి స్వామి ఎలా తిరుగుతూ ఆ తోటమాలి నివసించే బంగళాకు వచ్చారట. బమ్ స్వామికి నమస్కరించి కూర్చోమని ఆసనం మీదకు ఆహ్వానించారు. స్వామి కూర్చోకుండా అతని కేసి తీవ్రంగా చూచి బియ్యం కడిగిన నీళ్లు త్రాగి మెదలకుండా కూర్చో అని చెప్పి కోపంతో వెళ్ళిపోయారు. బొమ్మకి స్వామి మాటలేమీ అర్థం కాలేదు. జైసాను. సరే స్వామిని కూర్చోమని ఆతిథ్యం కోసం కూర్చోమని చెప్పాట. చెప్పేసరికి స్వామి కూర్చోకుండా అతని కేసి తీవ్రంగా చూసి బియ్యం కడిగిన నీళ్లు తాగి మెదలకుండా కూర్చో అని చెప్పి కోపంతో వెళ్ళిపోయారట. బొమ్మకి స్వామి మాటలేమీ అర్థం కాలేట. కొంతకాలానికి బొమ్మ ఒకరోజు తోటలో తిరుగుతుండగా ఏదో పురుగు కుట్టి కాలు విపరీతంగా బాధ పెట్టింది. అతను కదలకుండా కూర్చోవలసి వచ్చింది. ఎంతమంది వైద్యులు ప్రయత్నించినా ఆ బాధ నివారించలేకపోయారు. ఒకసారి ఏమైంటో కొంతకాలానికి అతనికి ఒకరోజు తోటలో తిరుగుతుంటే ఏదో పురుగు కుట్టింటండి. పురుగు కుట్టి బొమ్మను అతనికి పురుగు కుట్టి కాలు విపరీతంగా బాధ పెట్టింట. అతను కదలకుండా కూర్చోవలసి వచ్చింట. ఎంతమంది వైద్యులు ప్రయత్నించినా ఆ బాధ నివారించలేకపోయారట. చివరికి ఆ కాలు తీసివేయడం తప్పదని వైద్యులు నిర్ణయించారు. చివరికి అది తగ్గలేదు, కాలే తీసేయాలని వైద్యులు నిర్ణయించారట. బమ్ చాలా భయపడి దిక్కుతోచక స్వామిని దర్శించాడు. అమ్మో కాలు తీసేస్తానన్నారు ఎలాగా అని చెప్పి భయపడ్డట. భయపడి ఇంకా ది దిక్కుతోచక స్వామిని దర్శించాడట బొమ్మ. కానీ స్వామి అతనితో మాట్లాడడానికి ఇష్టపడలేదు. అప్పుడు మోర్ మోరోపంత్ అనే మరొక భక్తుని ద్వారా బమ్ తన బాధను స్వామికి నివేదించుకున్నాడు. వేరే భక్తుడి ద్వారా బాబు నా బాధ కొంచెం బాబాబు కొంచెం చెప్పునైనా స్వామికి అని చెప్పి నివేదించుకున్నాడు. స్వామి అతన్ని బియ్యం కడిగిన నీరు త్రాగమని, ఉల్లిపాయ పథ్యం తీసుకోమని చెప్పారు. ఆ వైద్యంతో ఒక వారంలో అతని భారతి అతని బాధ తీరిపోయింది. చూసారండి, అతను చేసిన తప్పుకనమాట. చిన్న పనికి పాపం స్నానం చేసినందుకే అతన్ని గెంటించేశాడండి. ఆ పాపం యొక్క ఫలితాన్ని అట్లా అనుభవించవలసి వచ్చింది. మళ్ళీ స్వామి ఆశీస్సులతోటే స్వామి చెప్పారు కదా, బియ్యం కడిగిన నీళ్లు తాగు అని ముందే అనేసారు. అంటే అతనికి అలాంటి రోగం వస్తుందని కూడా స్వామికి తెలుసు. అతను అలా చేయడం వల్ల అలాంటి బాధను అతను అనుభవించవలసి వచ్చిందనమాట. బొంబాయిలో నివసించే ఒక బ్రాహ్మణుడు వ్యాపారంలో చాలా డబ్బు గడించాడు. కానీ సంతానం లేకపోవడం చేత దిగులుగా ఉండేవాడు. బొంబాయిలో ఒక బ్రాహ్మణుడు వ్యాపారంలో బాగా డబ్బు గడించాటండి. డబ్బు గడించినా సరే అతనికి సంతానం లేదుట. అది లేకపోవడం చేత దిగులుగా ఉండేవాట. ఒకసారి భార్యా సమేతంగా అతను గాన్గాపూర్ వెళ్ళి తనకు సంతానం కలిగితే ఆ ఊర్లో వెయ్యి మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టిస్తానని శ్రీ దత్తమూర్తికి మొక్కుకున్నట్ట. సంతానం లేకపోవడంతో దిగులుగా ఉంటూ ఒకసారి అనుకున్నట్ట భార్యా సమేతంగా అతను గాన్గాపూర్ వెళ్ళి అతని సంతానం కలిగితే ఆ ఊర్లో వెయ్యి మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టిస్తానని దత్తమూర్తికి మొక్కుకున్నట్ట. కోరినట్టే సంవత్సరంలోగా బిడ్డ కలిగేట.
కానీ వ్యాపారంలో అపార నష్టం వచ్చింట. ఆ కుటుంబం పేదరికానికి గురైంది. ఆ దిగులుతో భర్త చనిపోయాడు. ఆ దిగులు వచ్చి పాపం వ్యాపారంలో అంతా నష్టపోయారట వాళ్ళు. సంతానం కలిగింది కానీ వ్యాపారంలో నష్టపోయారట. ఆ నష్టపోవడంతో అతను ఆ దిగులతోటే భర్త చనిపోయాట. కానీ అతని భార్య ఓర్పుతో కష్టాలన్నింటినీ ఎదుర్కొన్నది. ఒకసారి ఒకసారి ఆమె పొరుగింటి గృహిణితో తన మొక్కు చెల్లించుకోలేనందుకు బాధను వ్యక్తం చేసింది. ఒకసారి ఆ ఎదురింటి ఇంకో గృహిణితోటి, అయ్యో ఇలా మాకు మొక్కుంది, వెయ్యి మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టిస్తానని దత్తమూర్తికి మొక్కుకున్నాము, ఇప్పుడు ఎలాగా మా వ్యాపారంలో అంతా ఇదైపోయింది, నా భర్త కూడా చనిపోయాడు, ఇప్పుడు ఇంత కష్టాల్లో ఉన్నాను, మొక్కు చెల్లించుకోలేకపోతున్నాను అంటూ బాధను వ్యక్తం చేసింది. అప్పుడు ఆ ఇల్లాలు ఆమెను తిరిగి గాణగాపూర్ వెళ్ళి అక్కడే శ్రీ దత్తమూర్తికి తన బాధను నివేదించుకుంటే ఆ దయామయుడే మొక్కును చెల్లించుకునే మార్గం కూడా చూపుతాడని ధైర్యం చెప్పింది. అప్పుడు ఆవిడ అందుట, సరే ఏం చేస్తావంటే నువ్వు గాణగాపురం అక్కడికే వెళ్ళు, వెళ్ళి ఆ దత్తమూర్తికే నీ బాధ అంతా నివేదించుకో, అప్పుడే ఆ దయామయుడు నీకు మొక్కును చెల్లించుకునే మార్గం ఏమైనా ఉంటే ఆయనే చెప్తారు అని చెప్పేసి ఆవిడ కాస్త ధైర్యం చెప్పింటే ఆవిడికి. వెంటనే ఆమె గాణగాపూర్ వెళ్ళి శ్రీ దత్తపాదుకలను శరణ వేడింది. ఈవిడ వెంటనే గాణగాపురం వెళ్ళి ఆ దత్తమూర్తినే మళ్ళీ శరణ వేడింట, ఆ పాదకుల్ని పాదుకల్ని. ఆ రాత్రి ఆ రాత్రే ఆమెకు స్వప్నంలో శ్రీ దత్తమూర్తి కనిపించి, అక్కలకోట వెళ్ళి అక్కడున్న స్వామికి భోజనం పెట్టు, వెయ్యి మందికి భోజనం పెట్టినట్లు అవుతుంది అని చెప్పి అదృశ్యుడయ్యాడు. వెంటనే దత్తమూర్తి అక్కడ కనిపించి, అక్కలకోటలో స్వామి ఉన్నారు, ఆ స్వామికి భోజనం పెట్టు చాలు, ఆ స్వామికి భోజనం పెడితే చాలు, నువ్వు వెయ్యి మందికి భోజనం పెట్టినట్టే, ఆయనే సాక్షాత్తు దత్తాత్రేయుడు కదండి, అందుకని నువ్వు వెయ్యి మందికి భోజనం పెట్టేసినట్టే అని చెప్పి చెప్పారట. ఆయన అదృశ్యమయ్యారట కల్లో కనిపించి. సంతోషంతో ఆమె వెంటనే అక్కలకోట వెళ్ళింది. వెంటనే ఆమె అక్కలకోట వెళ్ళింది. చిన్నపిల్లవానిలాగా రోడ్డు మీద ఆడుకుంటున్న స్వామిని చూచి సాష్టాంగ నమస్కారం చేసింది. ఆమె భక్తికి మెచ్చి స్వామి ఆమెను దగ్గరికి పిలిచి తనకు భోజనం పెట్టమని అడిగారు. వెంటనే ఆవిడ వెళ్ళిపోయి, చూడండి ఆ నమ్మకం, ఆయన చెప్పగానే వచ్చేసింది ఆవిడ అక్కలకోటకి. వచ్చేసి స్వామి దగ్గరికి వెళ్ళేసరికి స్వామి చిన్నపిల్లవాళ్ళగా రోడ్డు మీద ఆడుకుంటున్నారట. ఆడుకుంటుంటే స్వామిని చూసింట, చూస్తే వెంటనే సాష్టాంగ నమస్కారం చేసింట. ఆమె భక్తికి మెచ్చారట స్వామి. మెచ్చి స్వామి ఆమె దగ్గరకు పిలిచి తనకు భోజనం పెట్టమని ఆయన అడిగారటండి. ఈవిడికి అది ఆయన అడిగారట, అమ్మ నాకు భోజనం పెట్టాను అడిగారట. మరింత ఆనందంతో ఆమె ఆయనకు భోజనం వడ్డించింది. చాలా ఆనందపడి స్వామికి ఆవిడ భోజనం వడ్డించింట. భోజనం అవ్వగానే తన చరిత్ర ఏమి వారికి చెప్పకముందే వారు, అమ్మాయి వెయ్యి మంది బ్రాహ్మణులకు నీ భోజనం ముట్టింది, దిగులు పడకో అన్నారు. ఆవిడేం చెప్పలేదు, నాకు ఇలా మొక్కుంది, ఇలాగ నేను గాణగాపురం వెళ్తే దత్తస్వామి నా కల్లో కనిపించి మీకు భోజనం పెట్టమన్నారు, ఇవేం చెప్పలేదు. చెప్పకుండానే స్వామి నాకు భోజనం పెట్టన్నారు. ఈవిడ ఆనందించి ఈవిడ భోజనం పెట్టింది. ఆయన చక్కగా తిన్నారు. తిని ఏమన్నారు, అమ్మాయి వెయ్యి మంది బ్రాహ్మణులకు నీ భోజనం ముట్టింది, దిగులు పడకు అని చెప్పేశారు ఆయన. అలా ఎలా చెప్పగలుగుతారు? ఈయనే దత్తమూర్తి కనుక చెప్పగలిగారు ఆయన.
ఆయన కర ఆయన కరుణకు సర్వజ్ఞత్వానికి గాణగాపురంలో తనకు వచ్చిన నిదర్శనం నెరవేరినందుకు ఆమె కళ్ళు ఆనంద బాష్పాలతో నిండాయి. ఆవిడ చాలా ఆనందపడిపోయింట స్వామి కరుణకు సర్వజ్ఞత్వానికి, గాణగాపురంలో తనకు వచ్చిన నిదర్శనానికి. ఆ స్వామి అక్కడ చెప్పడం వలన స్వామి ఇక్కడ ఉన్నారు, ఆయన భోజనం పెట్టు అని చెప్పడాన్ని నీ మొక్కు చెల్లించిపోయినట్టే చెల్లినట్టే అని చెప్పింది. దానికి అంటే సాక్షాత్తు మళ్ళీ దత్తమూర్తినే ఆవిడ దర్శించుకుంది, ఆయనకే పెట్టింది. చూడండి అసలు ఎలా ఉందో, ఆవిడ కష్టాలు రావడం కానీ సాక్షాత్తు దత్తమూర్తిని ఆవిడ దర్శించుకుంది, ఆయనకు భోజనం పెట్టింది. వెయ్యి మంది బ్రాహ్మణులకు కాదు, వెయ్యి మంది బ్రాహ్మణులకు పెట్టడం వేరును, సాక్షాత్తు దత్తాత్రేయుడి భోజనం పెట్టడం వేరు కదా మామూలుగా. అంటే మన మన దృష్టిలో చూడండి అసలు ఎంత ఆవిడకి ఎంతటి అవకాశం వచ్చిందో చూడండి. సాక్షాత్తు దత్తుడికి భోజనం పెట్టింది ఆవిడ. వచ్చిన నిదర్శనం నెరవేరినందుకు ఆమె కళ్ళు ఆనంద బాష్పాలతో నిండాయి. బాబాజీ సడోబా పోస్ట్ ఆఫీసులో సూపరింటెండెంట్గా సూపరింటెండెంట్గా పనిచేస్తూ స్వామిని శని ఆదివారాల్లో దర్శించి వెడుతుండేవాడు. ఒక అతను బాబాజీ సడోబా అనే అతను పోస్ట్ ఆఫీసులో సూపరింటెండెంట్గా పనిచేసేవాటండి. అతను శని ఆదివారాల్లో పాప సెలవు దినాల్లో ఏదో బాబా ఆయన స్వామిని దర్శించుకుంటూ వెడుతూ ఉండేవాట. ఒక ఆదివారం దర్శనానంతరము సెలవు అడిగినప్పుడు కూర్చో, ఎక్కడికి వెళ్ళేది అని కసిరి స్వామి కూర్చోబెట్టారు. ఒకరోజు ఏమైందిటండి, ఒక ఆదివారం దర్శనం అయిన తర్వాత సెలవు అడిగట, స్వామి నేను ఇంక బయలుదేరుతానని. కూర్చో, ఎక్కడికి వెళ్ళేది అని కసిరి స్వామి కూర్చోబెట్టేశారట. ఒక ఆదివారం నాడు వెళ్ళనివ్వలేట్లే స్వామి. కానీ మరుసటి ఉదయం తప్పనిసరిగా ఆఫీస్కు చేరవలసిన ఆవశ్యకత ఉండబట్టి సడోబా మనసులో కలత చెందాడు. మొన్నాడు సోమవారం అతను తప్పనిసరిగా ఆఫీస్కి వెళ్ళిపోవాలి. ఇదేమిటి స్వామి వద్దంటున్నారు అని చెప్పి తప్పనిసరిగా అతను వెళ్ళాలి ఆఫీస్కి, ఆవశ్యకత ఉంది, అతను వెళ్ళాల్సి ఉంది. సడోబా మనసులో కలత చెందట, అమ్మో ఎలాగే ఎలాగైనా ఉద్యోగం ఊడుతుందని. ఊరుకోలేక కొంతసేపు ఆగి మళ్ళీ స్వామిని సెలవు అడిగాడు. మళ్ళీ స్వామి నేను బయలుదేరనా అనేసి మళ్ళీ అడిగాట. కానీ స్వామి సెలవు ఇవ్వలేదు. మళ్ళీ స్వామి వద్దన్నారట, మళ్ళీ వెళ్ళద్దు కూర్చో అన్నారట. ఏం చేస్తాడు ఇంకా? మరి కొంతసేపటికి మూడోసారి సెలవు అడిగాడు. మళ్ళీ కాసేపు అయ్యింది, మళ్ళీ మూడోసారి అడిగాట. అప్పుడు స్వామి అతనిని దగ్గరికి పిలిచి హిందీలో నదీ కినారే పార్, నది ఒడ్డు దాటింది అని చెప్పారట. కానీ ఆయన భావం ఎవరికీ అర్థం కాలేదు. నదీ కినారే పార్, నది ఒడ్డు దాటింది అని చెప్పారట. కానీ ఆయన భావం ఎవ్వరికీ అర్థం కాలేట. కొంతసేపటికి స్వామి ఎవరితోనో మాట్లాడుతుండగా సడోబా బయలుదేరి కడంగావ్ స్టేషన్ చేరాడు. సరే, అతను బయలుదేరట. స్వామి ఎవరితోటో మాట్లాడుతుంటే సడోబా బయలుదేరి కడంగావ్ స్టేషన్ చేరట. అప్పుడు తెలిసింట స్వామి మాటలకు అర్థం, కృష్ణానదికి వరదలు వచ్చి వంతెన మునిగిపోయిందని. వంతెన మునిగిపోయిందటండి కృష్ణానదికి వరదలు వచ్చి అక్కడ, అందుకే స్వామి ఆపేశారు. నది ఒడ్డు దాటింది అని చెప్పారండి. అంటే సేఫ్గా అయిన తర్వాతే అతన్ని పంపించారు. మరుసటి ఉదయానికి కానీ రైలు రాలేదు. అంతవరకు చలికి వణుకుతూ స్టేషన్లో కూర్చోవలసి వచ్చింది. స్వామి మాటలు వేదవాక్కులు. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ట్రైన్ లేదు, ఏమీ లేదు. అంతవరకు చలికి వణుకుతూ స్టేషన్లో కూర్చోవలసి వచ్చింది. ఎవరితోటో మాట్లాడుతుంటే వచ్చేసాడు ఇతను. ఉండుంటే హాయిగా స్వామి సన్నిధిలో అక్కడే ఉండేవాడు కదా. వద్దన్నారు స్వామి. ఇలాంటిది మనకి లీలామృతంలో కూడా అనేకం ఉంటాయి. బాబా వద్దంటే బయలుదేరడం, ఇట్లా ఇబ్బందులు పడడం, ఇలాంటివన్నీ ఉంటాయి. ఒక ట్రైన్ లేట్ అవుతుంది, ఒక అతనేమో ముందుగానే వచ్చేస్తాడు భోంచేసి వెళ్ళమంటే, భోంచేయకుండా వచ్చేస్తే ట్రైన్ లేట్ అవుతుంది, ఆకలితో మాడాల్సి వస్తుంది. ఇంకో భక్తుడేమో చక్కగా తిని ఆ టైంకి వస్తాడు, అప్పటికి ట్రైన్ వస్తుంది. అలా ఇలాగే ఉంటుంది. మహాత్ములు వద్దన్న తర్వాత వెళ్ళకూడదు అనమాట. అది అన్నీ బాబా చరిత్రలోలానే ఉన్నాయి చూడండి లీలలన్నీ. మరుసటి ఉదయానికి కానీ రైలు రాలేట. అంతవరకు చలికి వణుకుతూ స్టేషన్లో కూర్చోవాల్సి వచ్చింట. ఎందుకంటే అక్కడ వంతెన, కృష్ణానదికి వరదలు వచ్చి వంతెన మునిగిపోయింది ఇతను వెళ్ళే వెళ్ళే దారిలో అనమాట అండి. అది స్వామి చెప్పిన పాపం వినకుండా బయలుదేరాడు. అది ఇక్కడితో మూడో అధ్యాయం పూర్తయిందండి. రేపు నాలుగో అధ్యాయం మనం మొదలు పెడతాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.